సంక్రాంతి వైభవంలో భాగంగా ఈ మహాపాసురంలో కవిగారు సంక్రాంతి యొక్క మహత్తత్వాన్ని తెలియజేస్తూ ఉన్నారు. బళిరా ఎంతటి దివ్యకాలమిల సంభావింప ఔన్నత్యమున్ కలయో వైష్ణవమాయయో ఎనగ సంక్రాంతి మహాలక్ష్మి తా బలమున్ భాగ్యము భక్తియుక్తులను ప్రాభాత ప్రదోషంబునన్ కలిమింగూర్చియు ఆర్షధర్మముల సద్గమ్యంబు చూపించగా వలపున్మాఘము పుష్యమీ ధనుర్ సౌభాగ్యమం బెంతయున్. హిందూ ఆర్షధర్మములు ఆచరించుటకు, ఆనందించుటకు సంక్రాంతి మహాలక్ష్మి మాఘ పుష్యమి సంధి ధనుర్మాసంలో భక్తియుక్తులు, శ్రద్ధాసక్తులు, ఆచార వ్యవహారములు, ప్రాచీన కట్టుబాట్లు, సంఘ సామూహిక బలము, నైతిక విలువలు పెంపు కొరకు కలయో వైష్ణవమాయయో అనగా ప్రభాత ప్రదోషకాలములలో నూతన చైతన్యమును ప్రజలకు గూర్చి మానసిక బలమును పెంపొందించు చేయుటకు బలిరా అనగా అంతటా ఆ వైకుంఠవాసుడు శ్రీ మహావిష్ణువు ప్రజలకు అందించిన మహత్తర కాలము ఈ సంక్రాంతి ధనుర్మాసపు నెల అని తెలియజేస్తూ ఉన్నారు కవిగారు.